చేపలకు కావలసిన పదార్థాలు:
ఆయిల్,
ఆయిల్, ఆనియన్స్, వట్టి చేపలు, అల్లం పేస్ట్, పులుసు, కారం, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా, మెంతి పౌడర్, కొత్తిమీర. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి వట్టి చేపల పులుసు వండే విధానం. Oil, onions. మేము ఇట్లా మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి వెళ్ళి వండిన అప్పుడు మేము చూసాం. అదే ప్రకారంగా మేము కూడా ఇట్లనే వండుకుంటే బాగుంటుందని వండుతూ ఉంటాం అప్పుడప్పుడు. చాలా బాగుంటుంది. మీరు కూడా వండి చూడండి. అల్లం వెల్లిపాయ పేస్ట్,
పసుపు,
పసుపు పసుపు వేసి జర కలపాలి. ఆనియన్స్ ఉమ్మగిల వరకు వట్టి చేపలు, సాల్ట్ కొంచెం వేస్తే ఇది మంచిగా ఉంటుంది. కొంచెం ఉమ్మగిలాలి, ఆనియన్స్ అన్నది ఉమ్మగిలాలి, బాగుంటుంది. పైన మూత పెట్టి పులుసు, అదే పులుసు అని అంటాం. అది వెనకటి నుంచి వెళ్ళి వచ్చింది కాబట్టి పులుసు అని అంటాం అన్నట్టు. కారం, సాల్ట్ వేస్తే గరం మసాలా, మెంతి పొడి, ధనియా పౌడర్, కొత్తిమీర కొంచెం కలపాలి. కలిపితే బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉంటే మంచిగా మగ్గుతూ మరుగుతూ ఉంటే బాగుంటుంది. కొత్తిమీర. ఇది వెనకటి నుంచి వెళ్ళి మా అమ్మ వాళ్ళు వండిన పులుసు,
వట్టి చేపల పులుసు.
వట్టి చేపల పులుసు బాగుంటుంది. మీరు కూడా వండి చూడండి.
టేస్ట్ చేసి చెప్. మా అత్తయ్య వండిన వట్టి చేపల పులుసు. Please share, subscribe and like.